లూకా సువార్త 15వ అధ్యాయము 18 నుండి 19 వాక్యాలు చూడండి.
నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి,
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి,
తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను
నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకున్నట్టుకు యోగ్యుడును కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని నన్ను నీ కూలివానిలో ఒకనిగా తండ్రి యొద్దకు వచ్చెను.
హల్లెలూయా. తండ్రి ఏం చేశాడో చూడండి. ఆ విధేయత చూపించిన వాడికి, వాడింకనూ దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఇంకొకడున్నాడు చూడండి, 28వ వాక్యంలో ఇంకొకడు కనపడతాడు. వాడు మహాభక్తుడు, మొదటి నుంచి ఇంట్లో ఉన్నాడు వాడు. వాడు ఏమంటాడో చూడండి. అయితే అతడు లోపలికి కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను కనుక అతని తండ్రి అతనికి ఆ వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెప్పుడూ మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడను ఒక మేకపిల్లను ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేషలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు కొవ్విని దూడను వధించితివనెను. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ వాడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లక పోయెను. వీడికి కోపం ఉంది, వీడిలో అసూయ ఉంది, వీడిలో ద్వేషం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. కానీ ఉంటుంది ఎక్కడీడు? తండ్రి ఇల్లైన సంఘములోనే, సంఘములోనే ఉంటాడు, లోబడడు. సంఘములోనే ఉంటాడు, కోపాన్ని విడిచిపెట్టడు. సంఘములోనే ఉంటాడు, అసూయని విడిచిపెట్టడు. సంఘములోనే ఉంటాడు, ప్రేమ లేదు. నశించిపోయినటువంటి వారిని రక్షించడంలో సహకరించడీడు, స్వార్థపరుడుగా బ్రతుకుతాడు. విధేయుడు మాటలు చూడండి. నా తండ్రి, నేను చేసింది పాపం, కానీ నేను ఇప్పుడు నీ ఇంట్లో నేను బ్రతకడానికి వచ్చాను. కూలివాడికి దొరికిన ముద్ద దొరికిన నేను నీ ఇంటిని విడిచిపెట్టను. కొట్టు చప్పట్లో. కూలివాడికి దొరికిన ముద్ద దొరికితే చాలు నాయనా, నీ ప్రేమ నాకు చాలు.
నీ స్వరూపము నాకు చాలు చాలు. నేను లోకములోనికి వెళ్ళి భ్రష్టుడినైపోయి నీచమైన పాపములో పడిపోయి ఆ భ్రష్టత్వములో నుండి నేను లేచి నీ ఇంటికి వచ్చాను. నేను నువ్వే పని చెబితే నేను ఆ పని చేస్తాను. నువ్వెక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాను. సధ్యన్నం పెడితే సధ్యన్నం తింటాను. నీకు ఇష్టమై అంత వేడన్నం పెడితే ఆ వేడన్నం తింటాను. నేను నీ ఇంట్లో కూలివాడిగానైనా బ్రతకనివ్వండి అని ప్రాధేయపడతాడు. కానీ ఆ ఇంట్లో యజమానుడుగా ఉన్నటువంటి వాడు, ఆ ఇంటిలో ఉన్నటువంటి అన్ని ఐశ్వర్యాలు అనుభవిస్తున్నటువంటి వాడు, సమస్తమును దున్నపోతు తిన్నట్టు తింటున్నటువంటి వాడు, వాడి హృదయంలో ఏముందంటే, నాకు ఒక గొర్రె పిల్లనిచ్చావా, ఒక్క మేక పిల్లనైనా ఇచ్చావా, నాకు ఎప్పుడైనా ఏదైనా ఇచ్చావా అంటాడు. వీడు కట్టుకుంటున్న వస్త్రాలు ఎక్కడివి, వీడు తింటున్న భోజనం ఎక్కడిది, ఎన్ని సంవత్సరాల నుండి వాడు అన్ని వాడి సమృద్ధిగా దాచిపెట్టుకొని తిన్నాడే, ఒక్కడే ఉండి వీడు నిష్ఠూరం పెడుతున్నాడు. కృతజ్ఞత లేదు వీడిలో, ప్రేమ లేదు, దానికి బదులు ద్వేషం, ఏమండి, కపటం, కోపం, అసూయ, భయంకరమైనటువంటి శాపగ్రస్తమైన హృదయంతో నింపబడి అదే ఇంట్లో బ్రతుకుతున్నాడు. వాడి పేరే పెద్ద కుమారుడు అన్నాడు. మీరు అనుకోవచ్చు చాలాసార్లు, నేను దేవుని సంఘములో చాలా కాలం నుంచి ఉంటున్నాను కదా అని. మంచిదే, పెద్ద కుమారుడు స్థానములో నువ్వు ఉంటే నువ్వు అవిధేయుడిగానే ఉన్నావు. చిన్న కుమారుడే విధేయత కలిగి ఉన్నటువంటి బైబిలు చెబుతుంది. ఎంతమందికి అర్థమవుతుంది? నిజంగా తన సహోదరుడు వచ్చినప్పుడు అతడు కూడా వెళ్ళి కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడా? అదే నా అతడు నేర్చుకుంది. అదే నా విధేయత అంటే దేవునికి విధేయత కలిగినటువంటి వారు ఎలా ఉంటారో తెలుసండి. దేవుడు దావీదును ఆశీర్వదిస్తే దేవుని మందిరంలోనికి వెళ్ళి కూర్చొని ఇలాగ చెప్పాడు, దేవా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని నాయన? నాకు యోగ్యత ఎక్కడిది? నా కుటుంబం ఏ పాటిది? నేను ఏ పాటి వారమని మమ్మల్ని ఇంతగా మీరు దీవించావు? అది విధేయత. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? కాదంటారా? ఇంకొకసారి చెప్పండి. అసలు ఇది విధేయత కాదంటారా? ఈరోజు నీ జీవితంలో విధేయతగా దేవునికి విధేయత చూపించగలుగుతున్నావా నువ్వు? నేను అనే మాట ఏమిటంటే, నువ్వు ఏం పాపం చేసావురా, నువ్వెవరితో తిరిగావురా, నువ్వెక్కడ పాపం చేసావురా, ఇదన్నీ ఎవరాలు దేవుడు అడగటం లేదు. ఒక్కటే మాట, నీవు నా దగ్గరికి తిరిగి వచ్చావు, ఇక మరలా నీ గతాన్ని నేను ఎత్తను, నీ పాపాలు నేను నా వీపు వెనక అగాధములో పడవేశాను అన్నాడు. తండ్రి జ్ఞాపకం చేసుకోలేదు వాడి పాపాన్ని, పెద్ద కుమారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చూసారా, వాడు నీ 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 సొమ్ముని వేషలతో తినివేశాడు అంటాడు. నీ సొమ్ముని వేషలతో తినివేశాడు అంటాడు. అంటే ఈడు ఉద్దేశం ఏమిటంటే వాడిని మరలా మరలా వాడిని గాయపరచడానికి మనుషుడు యొక్క బుద్ధిహీనత ఇక్కడే బయటపడుతుంది. దేవుడు క్షమించి ఇంట్లోకి చేర్చుకుంటే, దేవుడు క్షమించి కౌగిలించుకుంటే ఈడెవడండి మాట్లాడడానికి? ఈడు భ్రష్టుడవటం తప్ప. మీకు ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. నేను ఈ ఉదయకాలంలో మీకు మనవి చేసేది ఏంటంటే, ఇప్పుడైనా నువ్వు లోకాన్ని విడిచిపెట్టి, ఇప్పుడైనా నీలో కోపాన్ని విడిచిపెట్టి, ఇప్పుడైనా వేశ్య సాంగత్యాన్ని విడిచిపెట్టి, ఇప్పుడైనా లోక సంబంధమైన స్నేహాన్ని విడిచిపెట్టి, నా తండ్రి నేను నీ ఇంట్లో ఉంటానని విధేయత చూపిస్తావే, అప్పుడు నువ్వు కుడి ప్రక్కన నిలుస్తావు. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడిన వాడిగా ఉంటావు. నీ ఆశీర్వాదాన్ని ఎవడు దొంగిలించలేడు, నీ చేతిలోనే ఉంది అది. నువ్వు ఎప్పుడైతే లేచి వస్తావో ఆ స్నేహం, ఆ సహవాసము నాకు వద్దని, ఆ లోక బంధాలు నాకు వద్దని, ఆ లోక నీచమైనటువంటి ఆచారాలు నాకు వద్దని నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తావో, దేవుడు తన కుడి పక్కన నిన్ను నిల్చోబెట్టుకుంటాడట. ఇది దైవ చిత్తం. హల్లెలూయా. నువ్వు దేవుని కుడి పక్కన కూర్చోవాలని క్రీస్తు ప్రభు ఆయన సిలువలో వేలాడబడినటువంటి వాడిగా నిర్దాక్షిణ్యంగా మరణించాడు, తన ప్రాణాన్ని దారపోశాడు. ఆ ప్రేమ నీకు నాకు తెలిస్తే అర్థమవుతుందండి, నువ్వు దేవునికి విధేయత చూపిస్తావు. విధేయత చూపించినటువంటి వారిని చూసి నువ్వు అవిధేయుడు కావు.